హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అటువైపు నుండి భాస్కర్ గారు ఏమైందిరా, ఏంటి అని అడుగుతున్నారు. ఇటువైపు నందకిషోర్ ఫోన్ పెట్టేయటంతో ఎటువంటి రెస్పాన్సు రాలేదు. అతడు వెంటనే తన బైక్ తీసుకొని కావేరీ దగ్గరకు బయలుదేరాడు. కానీ ఎక్కడికి బయలుదేరాలో అర్థం కాలేదు. పలానా చోటుకు రమ్మని ఏమీ చెప్పలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని కొంత దూరం ముందుకు వచ్చి అప్పుడు బైక్ ఆపి ఆలోచించటం మొదలుపెట్టాడు నందకిషోర్. కావేరీ ఎక్కడ ఉన్నావు అని ఆలోచనలతోనే ఉండి వెంటనే కావేరీకి ఫోన్ చేశాడు. కానీ ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇదేంటి, తన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, నన్ను రమ్మని తన ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసింది? ఉదయం ఎప్పుడో రమ్మంది, నేను వెళ్ళలేదు. నా మీద కోపంతో ఇంటికి వెళ్ళాలి, కానీ ఇంటికి వెళ్ళలేదు అని అర్థమవుతుంది. మరి అక్కడే నా కోసం ఎదురు చూస్తుందా? తను ఎక్కడ ఎదురు చూస్తుంది? బ్యాంకులోనా? లేదు, ఈరోజు శనివారం, బ్యాంకు తెరవరు కాబట్టి బ్యాంకు దగ్గరకు వెళ్ళే అవకాశం లేదు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే తనకు గుర్తుకు వచ్చింది పెద్దమ్మ టెంపుల్. మొదటిసారి నిన్ను నేను చూసింది అక్కడే అని తనకు ఎన్నోసార్లు చెప్పాను. నేను పెద్దమ్మ టెంపుల్లో చూశాను, ఆ పెద్దమ్మ తల్లి మన ఇద్దరినీ కలిపింది అంటూ ఆ విషయం గుర్తుకు వచ్చిన వెంటనే తన బైక్ని రయ్యమంటూ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరకు పోనిచ్చాడు నందకిషోర్. అలా ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో అరగంటలో వెళ్ళవలసిన అతని ప్రయాణం కాస్త గంట 40 నిమిషాలు పట్టింది. అబ్బా, ఏంటి ఈ ట్రాఫిక్ అని తను మొదటిసారి ఎంతో విసుక్కున్నాడు. ఎప్పుడూ ట్రాఫిక్ ఉన్న చాలా సహనంతో ఉండే నందకిషోర్ మొదటిసారి తన కావేరిని కలుసుకోవటానికి వెళుతూ ఉంటే ఈ ట్రాఫిక్ తనకి అడ్డుదారిగా, తనని తన కావేరిని మధ్యగా ఉన్న ఒక అడ్డుగోడగా ఉంది అని తిట్టుకున్నాడు. అతడి మనసులో ఆనందం, అలానే బాధ. ఖచ్చితంగా తనకి కావేరి I love you అని చెబుతుంది అని గాలిలో తేలిపోతూ బైక్ని దూసుకుంటూ వెళ్ళాలి అని చూస్తే ట్రాఫిక్లో అలా వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది అనే బాధ. అలా తను టెంపుల్ దగ్గరకు రావటం ఆలస్యం. బైక్ తను సరిగా స్టాండ్ వేశాడో లేదో తెలియదు. కావేరి తనకు ప్రపోజ్ చేస్తుంది అని వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు అనే ఆనందం, అలానే మనసులో ఒక భయం, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి అని అనుకుంటూనే లోపలికి వచ్చాడు. చుట్టూ చూశాడు, ఆమె ఎక్కడా కనిపించలేదు. ఎక్కడైనా దాక్కొని నన్ను చూస్తుందా అంటూ 20 నిమిషాల పాటు ఆ గుడి అంతా గాలించాడు. ఎక్కడా కనిపించకపోవటంతో తనలో ఏదో నెగిటివ్ వైబ్రేషన్స్, అనుమానాలు మొదలవటంతో తనలో మరింత భయం పెరిగిపోయింది. సేమ్ ఇదే నెగిటివ్ వైబ్రేషన్స్ ఆ రోజు వచ్చాయి, కానీ అప్పుడు నేను పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా వస్తున్నాయి అంటే కావేరి ఏదైనా ప్రమాదంలో ఉందా అని అనుకున్న మరుక్షణం కావేరి కావేరి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు నందకిషోర్.
పంతులు గారు వచ్చి నందకిషోర్ భుజం మీద చెయ్యి వేయటంతో ఉలిక్కి పడినట్లే వెనక్కి తిరిగి చూశాడు నందకిషోర్. కావేరి అనుకుంటే పంతులు గారు ఉండటంతో తనలో మరింత బాధ పెరిగిపోయి పంతులు గారు, పంతులు గారు అని ఒగిరిస్తూ పిలుస్తూనే ఉన్నాడు. కానీ విషయం ఏంటో చెప్పటం లేదు నందకిషోర్. నందకిషోర్ ప్రతిరోజు గుడికి రావటంతో పంతులు గారికి నందకిషోర్ బాగా పరిచయం ఉంది. ఏమైంది నాయన, ఎందుకో ఇలా ఏడుస్తున్నావు అంటూ నందకిషోర్ని నిదానపరుస్తూ అతని బాధ ఏంటో తెలుసుకునే విధంగా మాట్లాడారు పంతులు గారు. నా కావేరి, నా కావేరి ఇక్కడే నా కోసం ఎదురు చూస్తుంది. కానీ ఇప్పుడు ఇక్కడ లేదు. నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. ఏం జరిగిందో నాకు అర్థం కావటం లేదు అని కన్నీళ్లు ఉబికి వస్తుంటే కష్టంగా ఆపుకుంటూ అన్నాడు నందకిషోర్. కావేరి ఎవరు బాబు అని పంతులు గారు అడిగారు. తన ఫోన్లో ఉన్న కావేరి ఫోటోని పంతులు గారికి చూయించాడు నందకిషోర్. ఆ ఫోటోని చూసిన పంతులు గారు, ఈ అమ్మాయా, ఉదయం ఎప్పుడో ఇక్కడికి వచ్చింది బాబు, మధ్యాహ్నం వరకు ఇంటికి వెళ్ళలేదు. ఏంటమ్మా ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళటం లేదు అని నేను అడిగాను. నాకు కావలసిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పింది. నేను కూడా ఇక ఏమీ మాట్లాడక సైలెంట్గా ఉండిపోయాను అని అన్నారు పంతులు గారు. అరగంట క్రితం వరకు ఇక్కడే కనిపించింది బాబు అంటూ ఒక స్తంభం పక్కన ప్లేస్ చూయించారు పంతులు గారు. అవునా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో మీరు చూసారా అని పంతులు గారిని ఆదృతగా అడిగారు నందకిషోర్. లేదు బాబు, నేను చూడలేదు అని పంతులు గారు చెప్పారు. వెంటనే మాధవ గారికి ఫోన్ చేసి కావేరి ఇంటికి వచ్చిందా అని అడిగాడు నందకిషోర్. ఇంటికి రాలేదు అని మాధవ్ గారు సమాధానం చెప్పారు. మనసులో ఆయనకి కూడా చిన్న భయం వేసింది ఎందుకనో. ఇంకా ఇంటికి వెళ్ళలేదు కావేరి అని తెలియటంతో తనలో మరింత భయం పెరిగిపోయింది. తనలో మరింత అనుమానం పెరుగుతుంది. కానీ ఆలోచన శక్తి తగ్గిపోయింది. కావేరికి ఏదైనా అయ్యిందా? తను ఎక్కడికి వెళ్ళిపోయింది ఉన్నట్టుండి? ఒకవేళ ఎవరైనా ఏదైనా చేశారా అని ఆలోచనలోనే తను తట్టుకోలేకపోతున్నాడు. అలా ఏడుస్తూ గుండెలు కొట్టుకుంటూ ఉన్న నందకిషోర్ భుజం మీద పంతులు గారు చేతులు వేశారు. ఇలా ఏడుస్తూ ప్రయోజనం లేదు బాబు, అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఖచ్చితంగా నీకు తెలిసే ఉంటుంది కదా, ఒక్కసారి ఆలోచించు ప్రశాంతంగా ఉండి, అప్పుడు ఖచ్చితంగా తను ఎక్కడ ఉంది అనేది నీకు తెలుస్తుంది అని పంతులు గారు చెప్పి ఆ అమ్మవారి బొట్టు నందకిషోర్ నుదుటిన పెట్టి వెళ్ళిపోయారు. 10 నిమిషాలు ఆలోచించిన తర్వాత తన నెగిటివ్ వైబ్రేషన్స్కి కారణం ఖచ్చితంగా కృష్ణకుమార్ అయ్యి ఉంటాడు అని అర్థమైన మరుక్షణం తను పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కృష్ణకుమార్ గురించి ఎంక్వైరీ చేశాడు. 2 రోజుల క్రితం బెయిల్ మీద వెళ్ళాడు అని తెలియటంతో మరింత భయం పెరిగిపోయింది నందకిషోర్కి. వెంటనే పోలీసులకి కావేరీని కృష్ణకుమార్ కిడ్నాప్ చేసి ఉంటాడు అని అనుమానంతో కంప్లైంట్ ఇచ్చాడు.
వాళ్ళు నందకిషోర్ ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని కావేరీ కోసం వెతకటం మొదలుపెట్టారు. 2 రోజుల క్రితం బెయిల్ ద్వారా జైలు నుంచి బయటకు వచ్చిన కృష్ణకుమార్ కావేరీని నందకిషోర్ ఇద్దరినీ గమనించటం మొదలుపెట్టాడు. నందకిషోర్ని కిడ్నాప్ చేయటం కష్టం, ఆడపిల్ల కాబట్టి కావేరీని కిడ్నాప్ చేయటం చాలా ఈజీ అయిన పని అని అర్థం చేసుకుని ఆమె కోసం శనివారం తన ఇంటి ముందు కాపుకాశాడు కిరణ్ సహాయంతో కృష్ణకుమార్. అలా ఆమె గుడి దగ్గరకు వెళుతుంది. ఆమె వెనకే గుడికి వెళ్ళిన కిరణ్, అతని వెనక నలుగురు రౌడీలు ఆమెను గమనిస్తూ ఉన్నారు. మధ్యాహ్నమైన ఆమె గుడి నుండి బయటకు రాకపోవటంతో వాళ్ళే భక్తులుగా మారి గుడి లోపలికి వచ్చి ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా కావేరీకి మత్తుమందు ఇచ్చి గుడి నుంచి బయటకు తీసుకొని వచ్చారు. మధ్యాహ్నం సమయం కావటంతో గుడిలో జనాలు పెద్దగా ఎవ్వరూ లేకపోవటం వల్ల వాళ్ళకి ప్లస్ పాయింట్ అయ్యింది కావేరిని ఈజీగా తీసుకొని వెళ్ళటానికి. కావేరి ఒక పక్కగా కూర్చోవటంతో ఆమెను ఎవ్వరూ గమనించలేదు. అలా కావేరిని కృష్ణకుమార్ దగ్గరకు తీసుకుని వచ్చాడు కిరణ్. అతనిని అరెస్ట్ చేయటం వల్ల ఒకప్పుడు తాను లోన్ తీసుకుని బిల్డింగ్ కట్టడానికి ప్లాన్ చేసుకుంటే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మధ్యలోనే ఆగిపోవటంతో ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోవటానికి కారణం కావేరి అని కోపంతో కావేరిని అదే బిల్డింగ్లోనికి తీసుకొని వచ్చి కట్టేశాడు కృష్ణకుమార్. నందకిషోర్ పోలీసుల సహాయంతో కావేరీ కోసం వెతుకుతూ ఉన్నాడు. కృష్ణకుమార్ ఇంటికి వెళితే అతను లేడు, ఉదయాన్నే బయటకు వెళ్ళాడు అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళాడు అని అతని భార్యను అడిగాడు నందకిషోర్తో వచ్చిన ఎస్ఐ. నాకు తెలియదండి ఆయన ఎక్కడికి వెళ్ళారో, వెళ్ళేటప్పుడు నాకు చెప్పలేదు అని సమాధానం చెప్పింది ఆమె. పోలీసుల సహాయంతో నందకిషోర్ కావేరీని వెతుకుతూనే ఉన్నాడు. చాలా చోట్ల వెతికినా కూడా ఉపయోగం లేకపోయింది. కావేరి మాత్రం దొరకలేదు. 3 గంటల వరకు కావేరి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఇంటి నుంచి తనకు ఫోన్ వస్తున్నా లిఫ్ట్ చేసి కావేరి గురించి ఏం చెప్పాలో అర్థం కాక ఫోన్ లిఫ్ట్ చేయటమే మానేశాడు నందకిషోర్. 3 గంటల సమయంలో కావేరికి ఇచ్చిన మత్తు మందు వదలటంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె ఎదురుగా కృష్ణకుమార్ ఉండటంతో ఉలిక్కిపడి చిన్నగా ఉన్న కళ్ళు కాస్త పెద్దవిగా చేసి భయంతో చుట్టూ చూసింది కావేరి. ఏంటి మేడం చుట్టూ చూస్తున్నారు? ఇప్పుడు మీరు నా దగ్గర ఉన్నారు, నా నుంచి తప్పించుకోవటం అంత ఈజీ కాదు. ఒకప్పుడు ఇదిగో ఈ కిరణ్ ఎటువంటి అనుమానం రాకుండా మీకు స్లో పాయిజన్ ఇచ్చి చంపేస్తాను అంటే ఓకే, నా మీద అనుమానం రాదు కదా అనుకున్నాను. కానీ ఆ నందకిషోర్ తెలివిగా కనిపెట్టి నన్ను జైల్లో పెట్టాడు. నేను ఊరికే వదిలిపెడతానా? నాకు బ్యాంకు లోన్ రాకుండా చేసింది మీరు. మీ మీద పగ తీర్చుకుంటుంటే మధ్యలో వాడు అడ్డుగా వచ్చాడు. నిన్ను చంపి ఆ హత్య కేసు ఆ నందకిషోర్ మీద వేస్తాను అని నవ్వుతూ అన్నాడు కృష్ణకుమార్.
మీ ఇద్దరి మధ్య ఏదో ప్రేమ ప్రయాణం సాగుతుంది అని విన్నాను. నువ్వు వాడిని రిజెక్ట్ చేశావంట. ఇదే కారణం చెప్పి వాడు నిన్ను చంపేశాడు అని న్యూస్ రేపు ఉదయం బయటకు వచ్చే విధంగా చేస్తాను అని కన్నింగ్గా నవ్వుతూ అన్నాడు కృష్ణకుమార్. ఆ మాట వినటంతోనే కావేరీలో భయం మొదలయ్యింది. నిజంగానే ఈ కృష్ణకుమార్ అలా చేస్తాడా? అలా చేస్తే నందకిషోర్ని జైల్లో పెడతారేమో, అమ్మో నా వల్ల నందకిషోర్ కష్టాల పాలవుతాడేమో అని ఆలోచించింది తప్ప తాను చనిపోతాను అనే భయం ఆమెలో లేదు. ఏంటి ఆలోచిస్తున్నావు, అప్పుడే చచ్చిపోతాను అనే భయం వేస్తుందా అని గట్టిగా నవ్వుతూ అన్నాడు కృష్ణకుమార్. ఆమె నోటి నుంచి ఒక్క మాట కూడా బయటకు రాలేదు. భగవంతుడా, నాకేమైనా పర్వాలేదు, కానీ నందకిషోర్ మాత్రం సంతోషంగా బ్రతకాలి అని మనసులోనే ఆ భగవంతుడిని కోరుకుంది. అలా ఒక గంట సేపు ఇద్దరి మధ్య మాటలు జరుగుతూనే ఉన్నాయి. సార్, ఇంకా ఆలస్యం చేస్తే మనకే ప్రమాదమేమో, మీరు వచ్చిన పని త్వరగా కానివ్వండి, లేదంటే మేమే ఆవిడను పైకి పంపిస్తాం అని కిరణ్ అన్నాడు. ఓకే ఓకే, అలానే కానిద్దాం. నన్ను పోలీసులకు పట్టించింది కాబట్టి నేనే చంపాలి, వేరే ఎవరో చంపటానికి వీల్లేదు అంటూ ఒక కత్తి తీసుకొని ఆమె మెడ మీద పెట్టాడు కృష్ణకుమార్. ఒకప్పుడు గౌతమ్ తన కళ్ళ ముందు చనిపోతుంటే ఎంతో బాధపడింది. ఇప్పుడు తను చనిపోతే నందకిషోర్ కూడా తనలానే పిచ్చివాడు అయిపోతాడు ఏమో అని నందకిషోర్ గురించి మాత్రమే ఆలోచిస్తుంది. కానీ తన చావు గురించి ఒక్క క్షణం కూడా తను భయపడలేదు కావేరి. నన్ను చంపేయొద్దు, నాకు బ్రతకాలి అని ఆశ ఉంది అని ఆమె నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. నందకిషోర్తో తను సంతోషంగా బ్రతకాలి అని కోరుకుంది. కానీ భగవంతుడు నా రాత ఇలా రాశాడా అని అనుకుని బాధగా కళ్ళు మూసుకుంది కావేరి. ఏంటి చంపేస్తుంటే భయం వేస్తుందా, అందుకే కళ్ళు మూసుకున్నావా అని వికృతంగా నవ్వుతూ ఆమె మెడను కట్ చెయ్యబోయాడు కృష్ణకుమార్. ఆ మరుక్షణమే ఆమె కళ్ళు తెరిచి పెదవుల మీద చిరునవ్వుతో కృష్ణకుమార్ వైపు చూసింది. ఆమెను చంపాలి అని మెడ మీద పెట్టిన కత్తిని కూడా వెనక్కి తీసి, ఏంటి నవ్వుతున్నావు అని ఆశ్చర్యంగా ఆ నవ్వుని అతనిలో భయాన్ని కలిగిస్తుంటే ఆ భయాన్ని బయటకు కనిపించకుండా అతి కష్టం మీద అణుచుకుంటూ అడిగాడు కృష్ణకుమార్. ఆమె గట్టిగా నందకిషోర్ అని పిలిచింది. ఎక్కడా ఎటువంటి అలికిడి లేదు. ఉన్నవాళ్ళు ఉన్నట్లే ఉన్నారు. ఎక్కడ నుంచి నందకిషోర్ రాలేదు. కృష్ణకుమార్ మొదట భయపడినా ఆ తర్వాత గట్టిగా నవ్వుతూ, నందకిషోర్ ఇంకా ఎక్కడి నుంచి వస్తాడు? అసలు నువ్వు ఇక్కడ ఉన్నట్లు ఎవ్వరికీ తెలియదు. నిన్ను చంపేసి ఎక్కడైనా పాతేసినా కూడా నువ్వు చచ్చావన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. ఇక ఎక్కడి నుంచి వస్తాడమ్మా నీ నందకిషోర్ అని గట్టిగా నవ్వుతూ అంటూనే ఉన్నాడు నందకిషోర్. కావేరి మాత్రం ఆపకుండా నందకిషోర్ నందకిషోర్ అని పదే పదే గట్టిగా పిలుస్తూనే ఉంది. ఏంటే నందకిషోర్ అని వాడి గురించి తెగ ఆరాటపడుతున్నావు? వాడి కోసం ఇప్పుడు నీకోసం వస్తాడు అనుకుంటున్నావా? అంత సీన్ లేదు అంటూ ఆమె మెడ పట్టుకున్నాడు కృష్ణకుమార్.
అతను ఎంత భయంకరంగా ఆమెను చంపాలి అని ప్రయత్నించినా ఆమె పెదవుల మీద ఉన్న నవ్వు మాత్రం చెరిగిపోలేదు. నందకిషోర్ కావేరీని కాపాడుకోగలడా? ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? కావేరి బ్రతుకుతుందా, చనిపోతుందా? Please do like.